చెప్పడం తెలియక బాధపడుతున్నారా? మొహమాటానికి పోయి అనవసరమైన ఒత్తిడికి గురవుతున్నారా? ఇక చాలు. ఎవరిని నొప్పించకుండా నో చెప్పడం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అరుదైన చిట్కాలతో అందంగా నో చెప్పేయొచ్చు. కొంతమందికి నో అనే చిన్న మాట కూడా ఒక పెద్ద సమస్యగా మారుతుంది. ఇతరులను బాధ పెట్టకూడదనే ఉద్దేశంతో తమకు వీలు కాకపోయినా సరే అవును అని తల ఊపుతారు. అలాంటప్పుడు వారి వ్యక్తిగత సమయం, శక్తి వృధా అవ్వడమే కాకుండా అనవసరమైన ఒత్తిడికి కూడా గురవుతూ ఉంటారు. మీరు కూడా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారా? లేదు అని చెబితే ఎదుటివారు ఏమనుకుంటారో అని భయపడుతున్నారా? ఇక చింతించకండి, ఈ చిట్కాలు మీకోసమే. మీరు నా గురించి ఆలోచించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఉద్దేశం చాలా గొప్పది. కానీ ప్రస్తుతం నాకు వేరే పనులు ఉండటం వల్ల ఇప్పుడు నాకు కుదరడం లేదు. ఒకవేళ భవిష్యత్తులో అవకాశం వస్తే తప్పకుండా ట్రై చేస్తాను. మీ ఆలోచన చాలా బాగుంది, కానీ ప్రస్తుతం నేను కొన్ని ముఖ్యమైన పనుల్లో చాలా బిజీగా ఉన్నాను. వాటిపైనే పూర్తిగా దృష్టి పెట్టాలనుకుంటున్నాను. అందుకే ఈ సమయంలో వేరే పని మీద దృష్టి పెట్టలేను. ఇక మూడో పాయింట్, మీ ఆలోచన చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, నాకు నచ్చింది. కానీ దీని గురించి ఒక స్పష్టమైన నిర్ణయానికి రావడానికి నాకు కాస్త సమయం కావాలి. ఆలోచించి తప్పకుండా మీకు నా సమాధానం చెబుతాను. నాలుగో పాయింట్, మీరు చెప్పిన ఈ పనిని పూర్తి చేయడానికి నాకున్న నైపుణ్యాలు సరిపోకపోవచ్చు. ఒకవేళ మీరు వేరే వారిని కలిస్తే వారు దీనికి మరింత న్యాయం చేయగలరని నా అభిప్రాయం. వారితో మాట్లాడితే మీ సమస్య త్వరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. పాయింట్ నెంబర్ ఫైవ్, మీరు నన్ను ఈ పని కోసం అడగటం నిజంగా నా అదృష్టం. మీ నమ్మకానికి చాలా thanks. కానీ ప్రస్తుతం నేను కొన్ని ముఖ్యమైన వ్యక్తిగత, వృత్తిపరమైన లక్ష్యాలను చేరుకోవడానికి చాలా దగ్గరలో ఉన్నాను. వాటిపైనే పూర్తిగా దృష్టి పెట్టాల్సి వస్తుంది. ఇక ఆరో పాయింట్, మీరు సహాయం చేయడానికి ముందుకొచ్చినందుకు చాలా thanks. మీ దయను ఎప్పటికీ మర్చిపోలేను. కానీ ప్రస్తుతం నా షెడ్యూల్ చాలా బిజీగా ఉంది. అనుకున్న సమయానికి పూర్తి చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి. తర్వాత ఖచ్చితంగా దీని గురించి ఆలోచిస్తాను. ఇక పాయింట్ నెంబర్ సెవెన్, ఈ పని నిజంగా చాలా విలువైంది, ముఖ్యమైంది అని నాకు తెలుసు. కానీ నాకున్న ఇతర ముఖ్యమైన పనుల వల్ల దీనికి పూర్తి న్యాయం చేయలేనేమో అని కొంచెం భయంగా ఉంది. ఏదో అలా చేశానంటే చేశాను అన్నట్లు కాకుండా శ్రద్ధగా చేయాలనేది నా అభిప్రాయం. పాయింట్ నెంబర్ ఎయిట్, మీ ఆఫర్ నిజంగా చాలా బాగుంది. ఇలాంటి అవకాశం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ప్రస్తుతం నేను దీన్ని స్వీకరించలేకపోతున్నా. ఒకవేళ భవిష్యత్తులో ఇలాంటి అవకాశం వస్తే తప్పకుండా పరిశీలిస్తాను. పాయింట్ నెంబర్ నైన్, మీకు సహాయం చేయాలని నాకు ఉంది. మీ కష్టాన్ని నేను అర్థం చేసుకోగలను. కానీ ప్రస్తుతం నా చేతిలో చాలా పనులు ఉన్నాయి. కొత్తగా ఏదైనా పని మొదలు పెడితే పనులు చేయలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ అందంగా నో చెప్పొచ్చు.